Hi friends, welcome to money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మనం ఒక పనిని చేయడానికే కాదు, దేన్నైనా రీచ్ అవ్వాలన్నా, దేన్నైనా సాధించాలన్నా దానికి తగ్గట్టు శక్తి అనేది చాలా అవసరం. ఆ శక్తిని బట్టే మనం చేసే ఆలోచన కానీ, పనులు కానీ, సక్సెస్ కానీ ఆధారపడి ఉంటాయి. మనలో శక్తి క్షీణిస్తుంది అంటే మన ఆరోగ్యమే కాదు, ఆలోచనలు, చేసే పనులు అన్నీ కూడా క్షీణిస్తూనే ఉంటాయి. విశ్వశక్తిని సంపూర్ణంగా తీసుకున్నప్పుడే అన్నీ సజావుగా సాగుతూ ఉంటాయి. మీ ఆలోచన సరిగ్గా లేదన్నా, మీ ఆరోగ్యం పాడవుతుందన్నా వాటికి కారణం మీలోని శక్తి లోపించడమే. ఈ విశ్వశక్తిని కూడగట్టుకుని సంపూర్ణంగా మనలో చేర్చగలిగినప్పుడే అన్నిటినీ సాధించడం అనేది సాధ్యమవుతుంది. ఆ శక్తిని ఎలా తక్కువ సమయంలో ఎక్కువ పొందాలి అనే విషయం కన్నా ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. విశ్వశక్తి అనేది మీకు ధారాళంగా ప్రవహిస్తుంది. కానీ మీరు ఓపికతో మీరు చేయాల్సిన పని మీరు చేసినప్పుడే ఆ ప్రయత్నంలోనే ప్రతిఫలం దాగి ఉంటుంది. అలా ప్రయత్నించినప్పుడే విశ్వశక్తి పూర్తిగా అనుభూతి చెందగలుగుతారు. అయితే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది yoganidra. దీనివల్ల ఎలాంటి ఉపయోగాలున్నాయో తెలుసుకుందాం. yoganidra వలన సరైన నిద్రను పొందగలుగుతారు. స్ట్రెస్, టెన్షన్ నుండి బయటపడగలుగుతారు. మీ ఫోకస్ అనేది పెరుగుతుంది. మీ మైండ్ను చాలా రిలాక్స్గా, ప్రశాంతంగా ఉంచుతుంది. మీ థాట్ పవర్, ఇమాజినేషన్ పవర్ను పెంచుతుంది. మీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీరు మీ జీవితం పట్ల సరైన ఆలోచనల్ని, సరైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. పది నిమిషాల పాటు చేసే yoganidra మూడు గంటల నిద్రతో సమానం. అందుకనే మూడు గంటల్లో తీసుకునే విశ్వశక్తిని కేవలం పది నుండి పదిహేను నిమిషాల్లోనే తీసుకోగలుగుతారు. yoganidra కనుక ప్రతిరోజు కనీసం పది నిమిషాల పాటుగా చేసినా అది కొద్ది రోజుల్లోనే మీ మనసు, మీ ఆలోచన, మీ ఆరోగ్యం, మీ సక్సెస్ పట్ల చాలా అంటే చాలా మార్పులు చూస్తారు. మంచి జీవితానికి ప్రశాంతమైన మనస్సు, మంచి ఆరోగ్యం, సరైన ఆలోచనలే కదా మంచిని చేకూర్చేవి. మరి మంచి మార్పు ఏంటో ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఆ మార్పు నుండి వచ్చే అద్భుతం, ఆనందం ఏంటో తెలుసుకోవాలంటే పది నిమిషాల పాటుగా ప్రశాంతంగా ఈ వీడియోని వినటానికి సమయాన్ని కేటాయించగలిగితే ఆ మార్పు సంతోషం ఏంటో, ఎలా వస్తాయో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఈ పది నిమిషాల పాటు మీరు ఏం చేయాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మంచం మీద పడుకొని కానీ, కుర్చీలో పడుకొని కానీ, నేల మీద పడుకొని కానీ, శవాసనంలో పడుకొని కానీ ఈ వీడియో చూస్తే చాలు. ఈ పది నుంచి పదిహేను నిమిషాల్లో మీలో అద్భుతాలు కలుగుతాయి. అయితే మన yoganidra లో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు రిలాక్స్గా yoganidra లోకి వెళ్దాం. చక్కగా నిటారుగా శవాసనంలా పడుకోవాలి. ఇప్పుడు నిటారుగా పడుకొని లోతైన శ్వాసను తీసుకుని ఆ శ్వాసను నెమ్మదిగా చాలా నిశ్శబ్దంగా సైలెంట్గా వదలాలి. మళ్ళీ మరొక దీర్ఘంగా శ్వాసను తీసుకోవాలి. ఒక లోతైన శ్వాసను తీసుకోవటం. ఇప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలను చాలా నెమ్మదిగా రిలాక్స్గా విడిచిపెడుతూ ఉండాలి. Relax, relax, relax. ఇప్పుడు మీకు జరిగే సహజమైన ప్రక్రియను మాత్రమే గమనించాలి. ఉచ్ఛ్వాసను ప్రశాంతంగా గమనించాలి. నిశ్వాసను ఎలా వెళ్తుందో మాత్రమే గమనిస్తూ ఉండాలి. మీరు శ్వాసను చాలా రిలాక్స్గా గమనించారు. ఎటువంటి ఆలోచనలు మీ మైండ్కి చేరినా సరే వెంటనే వాటిని తొలగించుకోవటానికి శ్వాసను గమనించడం మొదలు పెట్టాలి. ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. Relax, relax, relax. మీ బాడీలో ఎలాంటి బిగింపులు లేకుండా రిలాక్స్గా ఉండేలా చూసుకోండి. చాలా రిలాక్స్డ్గా తేలికగా ఉన్నారు. ఇలా మీరు పది నిమిషాల పాటు శవాసనంలో పడుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు మీ చేతులను, మీ భుజాలను బిగింపు లేకుండా చాలా తేలికగా ఉంచుకోండి. చాలా తేలిగ్గా ఉంచుకోవాలి. లాక్ చేసుకోండి. చాలా రిలాక్స్డ్గా ఉంచుకోవాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా రిలాక్స్గా ఉండాలి. మీ బాడీ మొత్తం తేలికగా ఉండాలి. ఇప్పుడు మీ నుదురు భాగాన్ని తేలికగా చేసుకోండి. తేలికగా చేసుకోండి. చాలా రిలాక్స్గా ఉండేలా చూసుకోవాలి.
మీ కనుబొమ్మలను, మీ రెప్పలను తేలికగా చేసుకోండి. రిలాక్స్, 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 రిలాక్స్గా ఉండేలా చూసుకోవాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా అంటే చాలా విలక్షణంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మీ నాసిక రంధ్రాల నుండి జరిగే ప్రక్రియ కూడా చాలా రిలాక్స్గా, ప్రశాంతంగా తీసుకోవటం ప్రారంభించండి. చాలా ప్రశాంతంగా చుట్టుపక్కల ఉన్న వాతావరణమే చాలా ప్రశాంతంగా, మీ చుట్టుపక్కల వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మీ పెదాలపై చిన్న చిరునవ్వును చేర్చి ఆ శ్వాస ప్రక్రియను చాలా ప్రశాంతంగా తీసుకుంటూ ఉండాలి. మీ బాడీని ఎలాంటి బిగింపులు లేకుండా చాలా తేలికగా, పూర్తిగా రిలాక్స్గా చేసుకోండి. మీ బాడీ మొత్తాన్ని పూర్తిగా గమనించండి. మీకు చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. మీ మైండ్, బాడీ అంతా కూడా చాలా రిలాక్స్గా ఉండడాన్ని గమనించాలి. మీ బాడీ రిలాక్స్గా, ప్రశాంతంగా ఉంది. మీరు నెమ్మది నెమ్మదిగా ప్రశాంతమైన స్థితిని ఏర్పరచుకుంటున్నారు. మీకు ప్రశాంతమైన స్థితి కలుగుతుంది. మీ బాడీ అంతా తేలిగ్గా మారుతుంది. గమనించండి, చాలా తేలికగా మారుతుంది. మీ బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా కూడా ఒక్కసారిగా మీకు దూరం అవుతున్న ఫీలింగ్ కలుగుతుంది. చాలా ప్రశాంతమైన స్థితిని అనుభూతి చెందుతున్నారు. రిలాక్స్, రిలాక్స్, చాలా తేలికగా మారుతున్నట్లు అనిపిస్తుంది. మీ ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియలను పూర్తి ఏకాగ్రతతో మీ శ్వాసదారులు పూర్తయ్యాక నిశ్శబ్దంగా గమనించండి. ఇలా చేసే కొద్దీ ఈ యొక్క మీ యొక్క శ్వాస యొక్క పరిధి మారుతూ ఉంటుంది. మీరు సహజంగా జరిగే ఒక సున్నితమైన శ్వాస ప్రక్రియలు మరింత లోతును గమనించండి. ఈ శ్వాసను తీసుకోవటంలో చిన్నగా మార్పులు సంభవిస్తాయి.
మీ అంతరంగంలోకి, మీ మనసు లోతుల్లోకి గమనిస్తూ ప్రయాణించండి. నిరంతరం సముద్రపు కెరటాల్లాగా ఆలోచన చేసి మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉండటానికి ప్రయత్నించండి. మరింత లోతుగా గమనించండి. నిశ్శబ్దం, ప్రశాంతత, ఆనందం అనేది మరింతగా మీకు కొనసాగుతూనే ఉంటుంది. ఇంతకు ముందు ఎప్పుడూ లేని ఒక నిర్మలమైన స్థితి మీద ఆ శ్వాస అనుభూతిని కలుగుతుంది. ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండాలి. మీ మనసులో ఏర్పడిన ఆ నిశ్శబ్దాన్ని మరింత లోతుగా విచారణగా మరింత లోతుగా గమనిస్తూ ఉండాలి. అక్కడ మీకు మరింత ఆనందం, ప్రశాంతత అధిగమిస్తారు. ఆ శ్వాసను ఆస్వాదిస్తూ ఉండండి. అన్ని శబ్దాలను ప్రశాంతతో ఆస్వాదిస్తూనే ఉండాలి. మీ మనసులో కలిగే ఆనందాన్ని ఆస్వాదిస్తూ చక్కని చిరునవ్వుతో మీ శ్వాసను గమనించండి. Relax, relax. ఇప్పుడు మీరు చాలా ప్రశాంతంగా గాలి తీసుకుంటున్నారు కదా, ఆ గాలిని ప్రశాంతంగా వదిలిపెట్టండి. అలా నెమ్మదిగా నెమ్మదిగా సున్నితంగా మీ కళ్ళను ఓపెన్ చేయండి. Relax, relax. ఇప్పుడు ఒక లోతైన శ్వాసను తీసుకోండి. నెమ్మదిగా సున్నితంగా ఆ ఆస్వాదించండి. మీలో ఈ పది నిమిషాల తర్వాత ఒక కొత్త శక్తిని నింపుకున్న భావం, చాలా రిలాక్స్ అయిన ఫీలింగ్, మీ నుండి ఏదో భారం తొలగించుకున్నారన్న ఫీలింగ్ అనేది మీలో ఖచ్చితంగా కలుగుతుంది. yoganidra ను ప్రతిరోజు పది నిమిషాల పాటు చేసి చూస్తే ఖచ్చితంగా మీరు అద్భుతాలు చోటు చేసుకుంటాయి అనడానికి ఎలాంటి సందేహము లేదు. yoganidra ను ప్రతిరోజు పాటించండి. మీ మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే మీకు కావాల్సిన దాన్ని మీరు పొందవచ్చు. అలజడులే లేని మనసు దేన్నైనా సాధించగలుగుతుందన్న విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you universe.